రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వానాకాలంలో నాటుకునే వరి నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, యాజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. దాంతోపాటు వరిలో వచ్చే అంటే వరి నారుమడిలో వచ్చే కలుపు మరియు పురుగుల యాజమాన్యం అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వీడియో చివరి వరకు చూడండి. వరి నారుమడిలో ఓదర మాత్రమే ఉంటే మనం దవ్ కంపెనీ వారి క్లించర్ అనే మందుని ఒక ట్యాంక్కి వచ్చేసరికి ఇరవై లీటర్ల ట్యాంక్కి యాభై ఎంఎల్ వేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే సమర్థవంతంగా ఈ ఓదర్ని నివారించుకోవచ్చు. ఓదర్తో పాటు ఎడల్పాకు మొక్కలు కనుక ఉన్నట్లయితే బిస్పైర్బాక్ సోడియం, దీన్ని నామినీ గోల్డ్ అంటారండి, పిఐ కంపెనీ వాళ్ళది. దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చండి. ఇది ఒక ఇరవై లీటర్ల ట్యాంక్కి మనం పది నుంచి పదిహేను ఎంఎల్ వరకు మనం వేసుకొని కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఓదర్తో పాటు ఎడల్పాకు మొక్కలు కూడా సమర్థవంతంగా నివారించబడతాయి. వీటితో పాటు మనం ఈ బిస్పైర్బాక్ సోడియం స్ప్రే చేయటం వల్ల ఈ తుంగ కూడా ఎదుగుదల ఆగిపోయి మనకి కలుపుని నివారించుకోవడానికి దోహదం చేస్తుందండి. ఈ నారుమడి లేతగా మరియు చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి ఈ బేయర్ కంపెనీ వారి కౌన్సిల్ యాక్టివ్ వాడటం వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఇది నాటుకున్న తర్వాత, వరి నాటుకున్న తర్వాత ప్రధాన పొలంలో మనం మొదటి కోట ఎరువులు వేసే సమయంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కౌన్సిల్ యాక్టివ్ అనేది బాగా పనిచేసే అవకాశం ఉంది. నారుమడి మీద మాత్రం నేను రెఫర్ చేయటం లేదండి. ఇది కాస్ట్ కూడా ఎక్కువే. అందువల్ల ఈ కౌన్సిల్ యాక్టివ్ని ప్రధాన పొలంలో స్ప్రే చేసుకోవడానికి రికమెండ్ చేయటం జరుగుతుంది. ఇక వరి నారుమడిలో ఆకు చుట్టు పురుగు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అంటారండి. దీన్ని తెల్లదెగులు అంటారు కొందరు. అంటే ఆకు చుట్టు పురుగు ఆకులో చేరి రసాన్ని పీల్చడం వల్ల తెల్లగా మారి వరి నారుమడి పైభాగం అంతా తెల్లగా మారుతుంది. దీని నివారణ కోసం నచినో కంపెనీ వారి చండిక ఐదు వందల ఐదు అనే మందుని వాడుకొని ఈ పురుగుని నివారించుకోవచ్చు. ఈ మందులో మనకి టెక్నికల్ వచ్చేసరికి క్లోరోపైరిపాస్ యాభై శాతము, సైఫర్మెత్రిన్ ఐదు శాతం కలిగి ఈ మందు ఈ ఆకు చుట్టు పురుగు మీద సమర్థవంతంగా పనిచేయగలదండి. దీన్ని స్ప్రే చేసుకొని ఆకు చుట్టు పురుగుని నివారించుకోవచ్చు.
అలా నివారణ కాని పక్షంలో మనకి ఈ ప్రొఫెనోఫాస్ మనకి కరీనా అనే పేరుతో కూడా దొరుకుతుందండి. దీన్ని స్ప్రే చేసుకొని మనం ఈ ఆకు చుట్టు పురుగు ఏదైనా దోమ ఉన్నా లేదా లద్దె పురుగు ఉన్నా కానీ ఇది స్ప్రే చేసుకోవటం వల్ల నివారించబడుతుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.